జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్తే, welcome to healthy conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో doctor లక్ష్మి గారు ఉన్నారు, MD in Ayurveda. So Karthika మాసం వచ్చేసింది కదా, మనం health గురించి కొంత మాట్లాడుకున్నట్లయితే చక్కగా ఇప్పుడు ఉసిరి దీపాలు పెడుతూ ఉంటారు, ఉసిరికాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి మనకి. నార్మల్గా మనకి ఏం తెలుసు, ఉసిరికాయను ఒక పచ్చడి చేసుకుంటారు, తింటారు. ఇప్పుడు ఏబిసి జ్యూస్గా కొంచెం యాపిల్, బీట్రూట్, క్యారెట్తో పాటుగా ఆమ్లా కూడా యాడ్ చేసుకుంటున్నారు. అంతవరకే మనకు తెలుసు అనమాట. బట్ ఆయుర్వేద ఏం చెప్తుంది, ఉసిరి మనం యూజ్ చేయడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, అసలు ఆ దీపం పెట్టాలి లేదా వీటన్నిటి వెనక ఈ health ఏముంది, health benifits ఏముంటాయి తెలుసుకుందాం ఈరోజు. నమస్తే మా.
నమస్తే అమ్మ.
రెగ్యులర్గా నిన్న నిజంగా తను చెప్పినట్టు కూడా కార్తీక మాసంలో ఉసిరి దీపాలు పెడుతూ ఉంటారు.
అవును.
అసలు ఉసిరి దీపాలు పెట్టడం వెనుక మన ఆయుర్వేదం ఏం చెప్తుంది, అసలు ఎందుకు అంటే ఆ దీపం పెట్టడం వల్ల health benifits వస్తాయా లేకపోతే ఎందుకు పెట్టాలి?
జనరల్‌గా ఉసిరి దీపాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని మీద ఆవు నెయ్యి మాత్రమే యూజ్ చేస్తాం. ఆవు నెయ్యిలో ముంచిన దీపాన్ని మనం దాని మీద పెట్టి దాన్ని మనము దీపం మనం దేవుడికి సమర్పిస్తాం.
మేబీ చాలా మందికి తెలీదు, ఎందుకంటే నిన్న నేను కూడా పెట్టాను. బట్ ఆవు నెయ్యితో కాదు, నార్మల్గా నువ్వుల నూనె ఏదో యూజ్ చేస్తాం కదా అట్లా అని చెప్పి.
ఆ! అది కూడా మనం ఎలా చేయాలి, దానికి మనం తల ఏదైతే ఉందో దాన్ని కొంచెం కట్ చేసి దాని మీద మనము ఉసిరి దీపం పెడతాం.
సారీ. దీపం పెడతాం ఉంటారు.
ఎలా పెడతాం జనరల్‌గా అయితే చెప్పిన ప్రకారం మనం కాటన్ మంచి పత్తి తీసుకొని పత్తిని రౌండ్ దీపం పెట్టి ఆకాశ దీపం అంటారు జనరల్‌గా.
ఎస్.
అంటే పైకి చూపించేలాగా దాన్ని రౌండ్ చేసి ఒత్తి పైకొచ్చేలాగా నెయ్యిలో ముంచి దాని మీద పెట్టి పెట్టడం అనేది పద్ధతి జనరల్‌గా.
ఓకే.
సో దీని వెనక ఉండే ఆయుర్వేద రహస్యాలు ఇవన్నీ కూడా ఏదన్నా మన ట్రెడిషన్‌కి ఒక పద్ధతి చెప్పారు అంటే ఆ పద్ధతి వెనక ఖచ్చితంగా ఒక ఆరోగ్య సూత్రం ఉంటది.
ఎస్.
ఇది అందరూ నమ్మాల్సిన విషయం.
ఆరోగ్యం అంటే మేబీ చేస్తారు చేయదని కొంచెం దానికి డివోషనల్ యాడ్ చేశారు.
ఆ! డివోషనల్ యాడ్ చేస్తారు. అండ్ చాలా వరకు ఏంటంటే కార్తీక మాసంలో కూడా చాలా మంది ఉపవాసాలు చేస్తూ ఉంటారు. సో ఈ ఉపవాసాలు చేస్తున్నప్పుడు మన బాడీలో కొన్ని డెఫిషియన్సీస్ వస్తాయి. మీన్స్ అన్ని జింక్ అని కొన్ని పర్ఫెక్ట్‌గా తీసుకోలేకపోవచ్చు. బట్ ఇట్లాంటివి మనకి ఇంట్రడ్యూస్ చేసి వీటిల్ని ప్రసాదాల రూపంలో ఇవ్వడం కానీ ఇట్లాంటివి చేయడం వల్ల కానీ వాళ్ళకి బాడీ పర్ఫెక్ట్‌గా అయితది అని పెట్టినవే ఈ మన పద్ధతులు అన్నమాట.
ఓకే.
సో మనకి అందులో ఒకటి ఉసిరి దీపాలు. ఈ ఉసిరి దీపాలు చేసినప్పుడు మనం ఇలా చేస్తాం చెప్పాం కదా, మరి ఖచ్చితంగా ఆవు నెయ్యిలో ముంచి దాన్ని పెట్టి దాన్ని మనము సమర్పిస్తాం. జనరల్‌గా ఏంటంటే ఇది సమర్పించడం వరకే చెప్తారు. బట్ ప్రసాదం సమర్పించిన దాకా దాన్ని స్వీకరించాలి.
సో, అది ప్రసాదంలాగే మనం దీపం పెడతాం.
ఓకే.
దాన్ని మనం తినాలి దాన్ని. అది తినకుండా చాలా మంది నేను అబ్జర్వ్ చేసిన గుడ్లకెళ్తే అది పెడతారు, ఉసిరి దీపాలు పెడతారు, పక్కన పడేసి ఎళ్ళిపోతూ ఉంటారు.
అవును. అవును.
చలిమిడి దీపాలు కానీ, ఉసిరి దీపాలు కానీ ఇవన్నీ కూడా అయిపోయాక మనకది health benifits ఉంటాయని చెప్పి ఆ!
అంటే ఇప్పుడు అవి తినాలంటారా?
ప్రసాదం పెట్టొచ్చు.
తినడం కోసం అని పెట్టేవాళ్ళా అప్పుడు?
అలాగే పెట్టాలి. అందుకనే అని ఉసిరికాయని ఇంట్రొడ్యూస్ చేశారు జనరల్‌గా ఏంటంటే health బెనిఫిట్స్‌గా అయితే.
నాకు నిన్న అదే డౌటొచ్చింది. మొత్తం అన్ని ఉసిరికాయ దీపాలన్నీ కనిపిస్తున్నాయి. మీరు చలిమిడి అన్నారు కదా! బియ్యం పిండితో దీపాలు కనిపిస్తున్నాయి. ఎండ్ ఆఫ్ the day ఏం చేస్తారు? అన్నీ ఇవే ఉన్నాయి అని చెప్పి మొత్తం తీసుకెళ్ళి డస్ట్‌బిన్‌లో వేయడమో, లేకపోతే బయట పడేస్తే ఏవైనా డాగ్స్ అలా తినడమో మేబీ అలా జరుగుతది.
అవును. అవును.
హ్మ్.
ఇవి ప్రసాదంలాగా తీసుకోవడం అనేది కాన్సెప్ట్ పర్ఫెక్ట్‌గా కాన్సెప్ట్ లేదు కానీ, చ్యవన్‌ప్రాష్ అని మీరు విన్నారా? ఈ చ్యవన్‌ప్రాష్‌లో ఉండేది 80% మనకి ఉసిరికాయలే.
ఆహా!
So, most of the things ఈ చ్యవన్‌ప్రాష్ కానీ, మనకి రసాయనం అనేది ఒక కాన్సెప్ట్ ఉంటదనమాట. దీర్ఘమాయు స్మృతిర్మేధ ఆరోగ్యం తరుణం వయః అని చెప్తారు. మనకి ఆయువు పెరగాలి అన్నా కానీ, మనకి ఏజ్ కంటే మనం తక్కువగా కనపడాలి అన్నా కానీ, ఇవన్నిటికి కూడా రసాయన ద్రవ్యాలనేది పర్ఫెక్ట్ అనమాట.
హ్మ్.
ఈ రసాయన ద్రవ్యాల్లో ఏది ఫస్ట్‌ది అనుకుంటే ఆమ్లకి, ఉసిరికాయ.
ఓకే. హ్మ్. హ్మ్.
సో, అందుకని ఉసిరికి చాలా స్పెసిఫిక్ ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్.
సో, ఇది ఏంటి అంటే ఈ టైంలోనే దొరుకుతుంది కార్తీక మాసంలో.
హ్మ్.
పచ్చి ఉసిరికాయకి, ఎండబెట్టిన ఉసిరికాయకి కూడా యాక్షన్స్‌లో డిఫరెన్స్ వచ్చేస్తది.
హ్మ్. హ్మ్.
పచ్చి ఉసిరికాయలో విటమిన్ సి చాలా ఎక్కువుంటుంది. సో, అది మనం ఎండబెట్టినప్పుడు ఈ విటమిన్ సి కంటెంట్ తగ్గిపోతుంది.
ఓకే.
సో, ఈ టైంలో మనకి విటమిన్ సి ఏం చేస్తది మరి? మనకి ఏంటి అంటే బాడీలో కొత్త సెల్స్‌ని యంగ్ యంగ్ సెల్స్ లాగా పుట్టించేదానికి విటమిన్ సి బాగా వర్క్ చేస్తది.
హ్మ్. ఓకే.
మనకి మీరు నూనె ఎక్కువ ఉంటే ఏం చేస్తాం మనం? చింతపండుతో ఏసి క్లీన్ చేస్తుంటాం. అది ఆ సిట్రిక్ అనే ఎఫెక్ట్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మన బాడీలో కూడా అట్లానే పేరుకుపోయిన కొవ్వు ఉంటుంది. ఫ్యాటీ లివర్ కానీ, ఈ అథెరోస్క్లెరోసిస్ కానీ, అంటే ఆర్టరీస్‌లో కొవ్వు పేరుకుపోయి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీటన్నిటిని క్లీన్ చేయగలిగేదే ఉసిరికాయ.
ఓకే.
సో, మనకేందంటే ఆ ఎఫెక్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా క్లీన్ అవుతాయి. మన బాడీలో డిపాజిషన్ ఇవన్నీ ఉండకూడదు.
హ్మ్.
మన బాడీ healthy గా ఉంటే అప్పుడు మనం healthy గా ఉంటాం.
హ్మ్. హ్మ్.
సో, అలా healthy గా ఉండేదాని కోసం ఫస్ట్ డ్రగ్ ఏది అని చెప్తే ఉసిరికాయ.
ఓకే.
సో, మనకి అసలు ఆయుర్వేదంలో చరక సంహితలో చికిత్స స్థానం ఫస్ట్ స్టార్ట్ అవుతది.
హ్మ్.
చికిత్స స్థానంలో రసాయనం ఫస్ట్ స్టార్ట్ అవుతది. రసాయనంలో ఫస్ట్ లెసన్ చెప్పినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ చెప్పేదే ఉసిరికాయ.
హ్మ్.
సో, ఈ ఉసిరికాయకి అంత బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి దాన్ని ఒక దైవంగా యూజ్ చేస్తాము. దాన్ని దీపారాధనకి అవి చేస్తూ ఉంటాము. ఇలా అన్నమాట.
ఓకే.
సో, ఈ టైంలో చేసినప్పుడు వాటిల్ని చక్కగా మనము ఆ నెయ్యిలో ఉడికిపోతుంది.
ఓకే.
మనం ఏదైతే దీపం పెడతామో ఆ నెయ్యిలో చక్కగా ఉసిరికాయ ఉడుకుతది.
హ్మ్.
ఆ ఉడికినప్పుడు మనం అది తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అది health కి కూడా చాలా మంచిది.
ఓకే.
ఇట్లా ఏంటంటే దీపాలు పెట్టేసాక పడేయకండి. చక్కగా వాటిల్ని యూజ్ చేసుకోండి. అలా యూజ్ చేసుకున్నందువల్ల మంచి health benifits వస్తాయి.
సో, అలా ఈ ఈ టైంలో మీకు ఉసిరికాయలు దొరుకుతాయి కాబట్టి వీటిని చక్కగా అలా యూజ్ చేసుకోండి.
ఓకే. ఓకే. అండ్ హ్మ్.
మనకి డిసీజ్ వైస్‌గా ఉసిరికాయలని యూజ్ చేసుకోవాలని చెప్పాం కదా!
హ్మ్. హ్మ్.
అట్లా మనకి ఏంటంటే ఒక్కొక్క డిసీజ్‌కి ఒక్కొక్కలాగా ఉసిరికాయని యూజ్ చేసుకోవాలి.
ఓకే.
అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం.
హ్మ్.
ఫస్ట్ షుగర్‌కొద్దాం.
Diabetes.
Diabetes. ఇప్పుడు ఉన్న వాటిల్లో ఆ!
హ్మ్. <chuckles> రారాజు. <laughs> రోగాలలో రారాజు Diabetes.
డిసీజెస్‌కి రారాజు అంటే రోగాలు రారాజు. యెస్.
ఓకే.
రోగాలు రారాజు ఎవరు అంటే ప్రమేహం.
ఆ!
సో, దీనికేంటి అంటే మనకి ఉసిరికాయల్ని పచ్చి ఉసిరికాయలు జ్యూస్ తీసుకోవాలి.
హ్మ్.
ఆమ్లా షాట్స్ అంటారు.
ఓకే.
సో, ఆ ఒక్క ఉసిరికాయకి పసుపు అండ్ హనీ.
హ్మ్. హ్మ్.
ఇది అష్టాంగ హృదయంలో వాగ్భటాచార్యుడు చెప్పిన మనకి రెమెడీ అన్నమాట ఇది.
ఓకే.
సో, ఆ ఉసిరికాయ ఒక ఉసిరికాయ మనం తీసుకుంటే దానికి ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ పసుపు ముక్క సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
పసుపు మనకి పచ్చిది దొరకకపోతే మనకి ఎండిపోయిన మనకి పసుపు కొట్టిన పసుపైనా యూజ్ చేసుకోవచ్చు.
నార్మల్‌గా పసుపు కూడా యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
అది ఎండిపోయిందయితే హాఫ్ స్పూన్ పసుపు సరిపోతుంది.
హ్మ్.
దాంట్లో వేసుకొని దానికి హనీ కలపాలి.
హ్మ్.
హనీ కలిపి తీసుకుంటే అది ఒక పర్ఫెక్ట్ ప్రమేహ ఫార్ములా చెప్పారనమాట.
ఆ! మెట్‌ఫార్మిన్ వల్ల ఎలాంటి health benifits అయితే షుగర్ వాళ్ళకొస్తాయో, ఈ కాంబినేషన్ వల్ల నేను కూడా ఎక్కడో చదివాను.
హ్మ్.
ఉసిరికాయ, పసుపు కలిపి నైట్ తీసుకుంటే అంతే health benifits వస్తాయంట కదా!
బెనిఫిట్స్ వస్తాయి. ఇది రీసెర్చ్ చేశారండి.
హ్మ్.
యాక్చువల్లీ ఒక రీసెర్చ్ పేపర్ ఉంది.
హ్మ్. హ్మ్.
మనకేదైనా ఆయుర్వేదిక్‌లో రీసెర్చ్ పేపర్స్ ఉంటే పబ్లిష్ చేస్తారు.
హ్మ్.
పబ్లిష్ చేసేవి ఎక్కడొస్తాయంటే పబ్‌మెడ్ అని ఉంటది. ఈ పబ్‌మెడ్‌లో కానీ, ఇక్కడ JIMS journals ఉంటాయన్నమాట.
హ్మ్.
ఆయుర్వేదిక్ జర్నల్స్ అన్నమాట.
హ్మ్.
ఈ జర్నల్స్‌లో కానీ ఇవన్నీ పబ్లిష్ చేస్తారు. సో, మాకేంటి అంటే పీజీ చేసే ప్రతి ఒక్కళ్ళు ఒక టాపిక్ మీద మనం రీసెర్చ్ చేయాలి.
హ్మ్.
రీసెర్చ్ చేసి ఒక థీసిస్ ప్రొడ్యూస్ చేయాలి. అట్లా రీసెర్చ్ చేసి థీసిస్ ప్రొడ్యూస్ చేసిన దాంట్లో వచ్చిన ఇదే నిశాంతకి చూర్ణం. మీరేదైతే చెప్పారో ఉసిరికాయ పసుపు చూర్ణం అనేది.
ఓకే. ఆహాహా! హ్మ్.
ఇప్పుడు ఏందంటే అది ఎప్పుడు మనకి ఉసిరికాయలు ఫ్రెష్‌గా దొరకనప్పుడు.
ఓకే.
సో, ఉసిరికాయలు ఫ్రెష్‌గా దొరకనప్పుడు అది ఆ కాన్సెప్ట్.
దొరికేప్పుడు హ్మ్.
బట్ ఏదైతే అష్టాంగ హృదయంలో మనకి వాగ్భటాచార్యుడు చెప్తాడో అది ఫ్రెష్‌గా ఇప్పుడు దొరుకుతుందనమాట.
హ్మ్.
సో, దానికి ఇంకొంచెం ఎఫెక్ట్ ఎక్కువుంటుంది.
హ్మ్.
ఏదైనా fresh is always fresh. So, అట్లా.
హ్మ్. హ్మ్.
ఈ టైంలో గానీ మనకేందంటే ఇవి గాని యూజ్ చేస్తే మనకి ఫ్యాటీ లివర్ వల్ల వస్తది కొన్ని కొన్ని సార్లు Diabetes. అంటే లివర్ ఫంక్షన్ ఏంటి?
హ్మ్.
మనం ఏదైతే షుగర్ ఎక్సెస్ తీసుకుంటామో దాన్ని కొవ్వులాగా మార్చడం. అంటే ఫ్యాట్ లాగా టర్న్ చేయడం అనేది లివర్ యొక్క ఫంక్షన్.
హ్మ్. హ్మ్.
ఈ ఎప్పుడైతే ఫ్యాటీ లివర్ వస్తదో అంటే ఎక్కువ అట్లా తీసేసుకుంటే ఉంటే అది బాడీలో కాకుండా దాని చుట్టూ కూడా పేర్చుకుంటా వచ్చేస్తది. ఒకసారి అది పేర్చుకుంటూ వచ్చినప్పుడు దాని ఫంక్షన్ తగ్గిపోతూ ఉంటుంది. బాడీ మీద ఎఫెక్ట్ బరువు ఎక్కువైపోయి దాని ఫంక్షన్ తగ్గించుకుంటూ వస్తది.
హ్మ్.
అట్లాంటిది అన్నీ కూడా తీసేయగలదనమాట. ఈ మనకేదైతే ఉసిరికాయ ఏదైతే ఉందో దాన్ని కూడా తీసేయగలదు.
ఓకే.
ఇప్పుడు ఫ్రెష్‌గా దొరుకుతుంది కాబట్టి this is the best అవకాశం మీకు.
హ్మ్. హ్మ్.
సో, ఇట్లాంటివి మనం ఇలా ఇంట్రొడ్యూస్ చేసుకోవచ్చనమాట.
ఓకే. బీపీకి ఎలా పనిచేస్తుంది?
బీపీకి మనకేంది అంటే ఉసిరికాయలో పంచరసాలు ఉంటాయి ఎక్సెప్ట్ ఉప్పు.
హ్మ్. హ్మ్.
సో దీనికి మధుర, ఆమ్ల, కటుతిక్త కషాయాలు 5 రకాల రసాలు దీంట్లో ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
దీనికి ఉప్పు కలుపుకొని తింటే అది పర్ఫెక్ట్ హోల్ food అయిపోతుంది.
హ్మ్.
వీళ్ళేంటంటే బీపీ ఉన్న వాళ్ళు ఉప్పు ఎక్సెప్షన్ చేసుకొని దాన్ని యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
సో దీనికి ఏంటంటే దీంట్లో కూడా మెయిన్ ఏంటంటే బీపీ కూడా ఎథెరోస్క్లెరోసిస్ ఒకటి కారణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే బీపీ ఎందుకు వస్తుంది? ఒక నాళం, ఒక బ్లడ్ వెజల్ మనకు ఉంటుంది. ఆ బ్లడ్ వెజల్లో బ్లడ్ ఫ్లో అవ్వాలి.
హ్మ్.
ఇది నార్మల్గా ఉన్నప్పుడు అప్పుడు మనకి నార్మల్ బీపీ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే ఆ బ్లడ్ వెజల్లో చుట్టుపక్కల ఫ్యాట్ పేరుకుపోవడం కానీ, బ్లడ్ వెజల్ థిక్ అయిపోవడం కానీ, మనం చేసే యాక్టివిటీస్లో ప్రాబ్లమ్స్ వల్ల బ్లడ్ వాల్ అన్నా థిక్ అయిపోతుంది, లేకపోతే వాల్స్లో మధ్యలో మట్టన్నా ఇరుకుపోతుంది.
హ్మ్.
మనం నాజిల్ని మనం తిప్పినప్పుడు ఫోర్స్ ఎలా వస్తుంది? మనం నాజిల్ ఎంతైతే చిన్నది చేస్తామో అప్పుడు ఫోర్స్ ఎక్కువ అవుతుంది.
హ్మ్.
నాజిల్ నార్మల్గా ఉందనుకో నార్మల్ ఫ్లో వస్తుంది.
ఓకే.
సేమ్ అదే ఫామ్లో మన బ్లడ్ వెజల్స్లో కూడా ఉంటుంది.
హ్మ్.
ఈ కొవ్వు ఏదైతే పేరుకుపోతుందో దాన్ని క్లీన్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో విటమిన్ సి ఉన్న పదార్థాలు మనం ఎక్కువ తీసుకున్నందువల్ల ఏంటంటే మీ బ్లడ్ వెజల్ ఏదైతే థిక్కన్ అవుతుందో అది థిన్ అవుతుంది.
ఓకే.
సో ఈ టైప్ ఆఫ్ యాక్షన్స్ ఉన్నవి ఉసిరికాయ అన్నమాట. సో దానికి కూడా ఉసిరికాయ బీపీకి కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది.
హ్మ్. వెయిట్ లాస్‌కి వర్క్ చేస్తదా?
వెయిట్ లాస్ కూడా వర్క్ చేస్తుంది. త్రిఫలా చూర్ణం విన్నారా మీరు?
ఓకే. హ్మ్. హ్మ్.
త్రిఫలా చూర్ణంలో మనకి ఉసిరికాయ కూడా one of the main ingredient మనకి.
హ్మ్.
ఈ త్రిఫలా చూర్ణంలో ఏంటంటే మనము ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ ఈ 3 కాంబినేషన్స్లో చేస్తాం మనము 4:2:1 లెక్కన.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
సో దీంట్లో ఏంటి అంటే ఈ ఉసిరికాయతో పాటు ఇదైతే fat reducing, fat thinning capacity మనకు ఉంటుంది. అంటే కొవ్వు ఏదైతే ఉందో దాన్ని సాఫ్ట్ చేస్తుంది ఉసిరికాయ.
ఓకే.
ఈ హరితకి ఏం చేస్తుంది మనకి, కరక్కాయ ఏం చేస్తుంది, మోషన్ ద్వారా అది బయటికి వెళ్ళేలా చేస్తుంది అది.
హ్మ్. ఓకే.
సో తానికాయ ఏం చేస్తుంది, బాడీని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. మనకి క్లీన్ అయిపోయాక బాడీని మళ్ళీ బ్యాలెన్స్ చేస్తుంది.
హ్మ్.
ఈ 3 కలిపితేనే పర్ఫెక్టింగ్ అవుతుంది. ఇదే మనకి త్రిఫలా చూర్ణం అనమాట.
ఓకే. ఓకే.
సో దీంతో మనకి ఒబేసిటీ మీద ఈ ఉసిరికాయ వర్క్ చేస్తుంది ఇట్లా.
హుహుహు. ఓకే. హ్మ్.
మిగతా డిసీజెస్ అన్నిట్లో కూడా మనకి ఏదైతే హార్ట్ ఉందో హార్ట్కి కూడా విటమిన్ సి అనేది చాలా మంచిది.
హ్మ్.
ఎందుకంటే హార్ట్ కూడా సమ్ బ్లడ్ వెజల్స్ చుట్టూ ఉంటాయి.
హ్మ్.
అది పంప్ చేయాలి అంటే బ్లడ్ వెజల్స్ క్లీన్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
వీటికి కూడా ఈ ఉసిరికాయ ఏదైతే ఉందో, యాక్చువల్లీ ఉసిరికాయని పచ్చిగా యూజ్ చేస్తే ఒక యాక్షన్, ఎండబెట్టి యూజ్ చేస్తే ఒక యాక్షన్ అని చెప్పాను కదా మీకు.
హ్మ్.
సో పచ్చిగా యూజ్ చేసినప్పుడు మనకి విటమిన్ సి రిచ్ ఉంటుంది.
హ్మ్.
సో మనకి అది ఎండబెట్టినప్పుడు ఏంటంటే విటమిన్ సి కంటెంట్ తగ్గిపోయి అది ఒక టానిన్ కంటెంట్స్ అని ఉంటాయన్నమాట.
హ్మ్.
టానిన్స్ని పెంచుతుంది. సో మనం అన్నం తినే అన్నం బియ్యంకి ఒక యాక్షన్ ఉంటుంది, బొరుగులకు ఒక యాక్షన్ ఉంటుంది, మనకి అటుకులకు ఒక యాక్షన్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
మూడిటికి ఒకటేలాగా బాడీ పెరగదు.
హుహు.
సో అదే విధంగా మనకేందంటే ఉసిరికాయ, పచ్చి ఉసిరికాయ తీసుకున్నప్పుడు ఒక యాక్షన్ ఉంటుంది, ఎండబెట్టిన ఉసిరికాయ తీసుకున్నప్పుడు ఇంకొక యాక్షన్ ఉంటుంది.
హ్మ్.
మనకి ఎండబెట్టిన ఉసిరికాయ తీసుకున్నప్పుడు దాంట్లో టానిన్స్ ఎక్కువ ఉంటాయి. ఈ టానిన్స్ ఏం చేస్తాయంటే మన బాడీలో ఇన్ఫ్లమేషన్ అంటే ఎక్కడైనా సరే వాపు, ఒక 2 ఎముకలు కదులుకొని అక్కడొచ్చిన నొప్పి వాపు గాని, ఏదైనా సరే, ఏదైనా మనకి ఒక దెబ్బ తగిలింది.
ఓకే. హ్మ్.
బాడీ రబ్ అయింది. అక్కడ మనకి అల్సర్ లాగా ఏదైనా ఫార్మ్ అయింది. అట్లాంటి వాటికి కానీ, ఇవన్నీ ఏంటంటే వీటిల్లో టానిన్స్ అనేవి ఏం చేస్తాయంటే యాంటీ ఇన్‌ఫ్లమేటరీ, ఈ ఇన్‌ఫ్లమేషన్స్ ఏవైతే వాపులొచ్చి రెడ్‌నెస్ వస్తదో వాటిని తగ్గించే కెపాసిటీ ఉంటది.
ఓకే.
ఇట్లాంటి వాళ్ళు ఉసిరికాయ పౌడర్‌ని యూజ్ చేయడం వలన, ఎండబెట్టుకొని పౌడర్ యూజ్ చేయడం వలన దానికి ఎఫెక్ట్ వస్తది.
అచ్చా!
సో, అది ఓకే.
ఓకే.
మనకి పచ్చి ఉసిరికాయకి, పండు మనకి ఎండబెట్టిన ఉసిరికాయకి మనకి ఏదైతే చేంజెస్ వస్తున్నాయో, మనం జనరల్‌గా ఏంటంటే మార్కెట్‌కెళ్ళి తెచ్చుకునే కంటే ఇప్పుడు ఫ్రెష్‌గా మనకు దొరుకుతున్నాయి కాబట్టి, మనకి మనం ఇంట్లో ఎండబెట్టుకోవడం అనేది బెస్ట్ పద్ధతండి నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఎండలో ఎండబెడితే దానికున్న కంటెంట్ అంతా పోతుంది.
పోతుంది. అవును.
సో, మనకేంది అంటే నీడలో ఎండబెట్టాలి. జనరల్‌గా బయట మనకు మార్కెట్‌లో దొరికేవన్నీ ఏం చేస్తారంటే ఉప్పు కంటెంట్ ఎక్కువేసేస్తారు.
ఓకే.
ప్రిజర్వేషన్ ఉండాలి అని చెప్పి బయట ఎండలో ఎండబెట్టేస్తారు తొందరగా అవ్వాలి అని. అలా కాకుండా మనం కట్ చేసుకొని కొంచెం నీడలో ఎండ తగలాలి, ఎండ ఉండే టైంలోనే పెట్టాలి. బట్ కొంచెం నీడ పడాలన్నమాట. అలా ఎండబెట్టుకున్నప్పుడు దాంట్లో ఏదైతే మనకి కెమికల్స్ ఉన్నాయో, మనకి ఫుడ్‌కి కావాల్సిన పర్ఫెక్ట్ థింగ్ ఉన్నాయో అవి మనకి మంచిగా ఉంటాయన్నమాట.
ఓకే. ఇప్పుడు స్టీమ్ చేస్తే మ్యామ్, ఇప్పుడు చాలా మంది స్టీమ్ చేసి
సో స్టీమ్ చేసి తీసుకోవచ్చు. మురబ్బాస్ అంటారు. బయట మనకి గులాబ్ జామున్ లాగా దొరుకుతాయి మురబ్బాస్ అని. అవి చిన్న పిల్లలకి మంచిది. అవి కూడా వాడుకోవచ్చు.
ఓకే.
షుగర్ కంటెంట్ ఎక్కువుంటది.
స్టీమ్ చేసేసి కొంతమంది ఇప్పుడు మనం ఏదైనా స్వీట్ చేసుకుంటున్నప్పుడు పాకం ఎలా చేస్తాము బెల్లంతో అలా చేస్తారు.
ఆ! అవునవును. అవి కూడా చేస్తారు.
అలా ఉంటుందా? అలా కూడా దాంట్లో బెనిఫిట్స్ ఉంటాయా?
జామ్స్ చేస్తారు ఉసిరికాయతో. ఉసిరికాయ జామ్స్ ఇవన్నీ ఏంటి అంటే పిల్లలకి మంచిది.
ఓకే.
లైక్ అంటే కొంత ఏజ్ వరకు ఒక 20, 25 ఇయర్స్. జనరల్‌గా ఏంటంటే మనకి డీటాక్స్‌లా కానీ, బాడీ health benifits కానీ ఇవన్నీ చ్యవన్‌ప్రాష్‌లో కూడా మనం ఉడకబెట్టే చేస్తారు జనరల్‌గా. సో, దగ్గు, జలుబు ఉన్న వాళ్ళకి కూడా చ్యవన్‌ప్రాష్ ఫస్ట్ ఎవరికి ఇస్తారంటే రికరెంట్‌గా దగ్గు, జలుబు ఉన్న వాళ్ళకి. సో, ఉసిరికాయకి దాని ఎఫెక్ట్ కూడా బావుంటుంది.
ఓకే.
అందుకనే మనకి ఉసిరికాయని ఉడకబెట్టి చేసుకుంటారు.
ఓకే. ఓకే.
ఇది ఉడకబెట్టి చేసే కాన్సెప్ట్ అన్నమాట.
అండ్ కొన్ని ఇప్పుడు మామిడికాయ ఉంది. మనం ఉప్పు, కారం వేసుకొని తింటాము.
అవును.
అదొక ఆయుర్వేదిక్ టిప్పా?
అవును.
లేకపోతే నాన్
మామిడికాయకైతే ఉప్పు, కారంది మాత్రం ఫుడ్‌కెళ్ళిపోతుంది. బట్ ఉసిరికాయకొచ్చినప్పుడు మాత్రం పసుపు వేసి మనకి ఎండబెట్టి చేసేది మాత్రం it's like a health అన్నమాట.
ఫుడ్‌కెళ్ళిపోతుంది.
ఇది health కాన్సెప్ట్ కిందే వస్తుంది.
ఓకే. ఓకే.
యాహ్!
ఓకే. సో
కానీ మనకి 2 కాంబినేషన్స్ ఉంటాయన్నమాట. డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అని చెప్పి కొంతమందికి వస్తుంటాయన్నమాట. అంటే కాళ్ళ నరాల్లో కూడా లోపల ఏమైతుందంటే ఆ బ్లడ్ ఏదైతే ఉందో క్లాట్స్ ఫార్మ్ అయిపోయి రక్తం సప్లై సరిగ్గా లేకుండా ఉండడము అట్లాంటివి కొంతమందికి ఫార్మ్ అవుతుంటాయి. ఈ జనరల్‌గా ఇట్లాంటి వాళ్ళకి కూడా ఉసిరికాయ అనేది చాలా మంచి ఎఫెక్ట్ వస్తదన్నమాట.
ఓకే.
వీటిని ఏంటంటే ఫర్దర్ కొంచెం ఎర్లీగా ఉన్నప్పుడే మనం నడుస్తున్నప్పుడు పెయిన్ రావడం ఇలాంటివి ఫస్ట్ సింప్టమ్స్. ఈ డీప్ వెయిన్ థ్రాంబోసిస్ వాటికి. అంటే కొంచెం నడిచినా కానీ కాళ్ళు పిక్కలు నొప్పులొచ్చేస్తుంటాయి. కాళ్ళు నొప్పులొచ్చేస్తుంటాయి. అది ఏంటంటే ఒబేస్ ఏమి ఉండరు మళ్ళీ. లావుగా ఉండి కాళ్ళు నొప్పులు రావడం కాదు. సన్నగానే ఉంటారు. కొంచెం మీడియంగా ఉంటారు. కానీ నడుస్తుంటే కూడా కాళ్ళు పట్టేయడం ఇట్లాంటివి ఉంటాయి. ఇది first sign of deep vein thrombosis అనుకోవచ్చు.
Okay.
ఇట్లాంటి వాళ్ళకి కూడా ఉసిరికాయ జ్యూస్ అనేది చాలా మంచిది.
ఓకే.
మనకి అలాంటి వాళ్ళు కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు సీజన్ కూడా కాబట్టి కొంచెం రాగానే తీసుకోవడం, కొంచెం జ్యూస్ చేసి తీసుకోవడం అలాగా ట్రై చేయండి. నెక్స్ట్ దొరకదు అన్నప్పుడు అప్పుడు డ్రై పౌడర్స్ ఇవన్నీ ట్రై చేయండి. And thank you so much.
అంటే ఒకటి ఉసిరికాయ ఎండపెట్టినప్పుడు సంవత్సరం లోపలే యూజ్ చేయాలి. అది ఆయుర్వేదంలో ఒకటి చెప్తారనమాట. ఎండబెట్టిన ఏ ద్రవ్యమైనా సరే సంవత్సరం లోపలే యూజ్ చేయాలి.
అసలు మనకు ప్యాకేజ్ ఎప్పుడు చేశారో ఏంటో కూడా తెలియదు.
మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అనేది మనం చూసుకోవాలి. సో 1 ఇయర్ దాటిన ఏ డ్రై ప్రోడక్ట్ కూడా దాని ఎఫెక్ట్ అనేది తగ్గిపోతుంది జనరల్ గా. సో అందుకనే నేను చెప్తున్నాను ఇది బెస్ట్ సీజన్. అందుకే ఇప్పుడు మనం చక్కగా చేసుకున్నాం ఈ వీడియోని. ఈ ఇయర్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ లోపల వాటిని కంప్లీట్ చేసుకునేలా చూసుకోండి. అది మీకు health benifits మంచిగా వస్తాయి.
అంటే
ఇప్పుడు 2 ఏళ్ళ తర్వాత దాటిపోయినాయి అంటే దాని ఎఫెక్ట్ తగ్గిపోతుంది.
Okay okay ma'am, thank you.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.